Hi friends.
Hi friends, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు పెద్దమ్మ బర్త్డే అనమాట. అందరైతే విష్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ అయితే నా కూతురికి ఎప్పటికీ ఉండాలి ఫ్రెండ్స్. హాయ్ చెప్పిన అమ్మరిచ్చా.
Mummy open చేస్తా.
July twenty nine birthday అనమాట. ఇక పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సేమియా చేస్తున్నా అనమాట ఈరోజు.
మమ్మీ ఓపెన్ చేస్తా.
నిన్ననైతే ఈ డ్రెస్సును చాక్లెట్స్ అయితే కొనుక్కొని వచ్చినాం ఫ్రెండ్స్. ఇక నిన్న బజార్కి అయితే వెళ్ళినాం.
డ్రెస్
డ్రెస్ ఎలా ఉంది చూసి అయితే కామెంట్ చేయండి, ఓకేనా? అడుగమ్ము.
డ్రెస్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి.
ఇంకా అయితే రెడీ అయితే కాలే ఫ్రెండ్స్. ఇక ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. ఈలోపు నేను పులిహోర చేయమంటుంది పెద్దమ్మ, పులిహోర చేయాలి. ఇక అన్నం అయితే అయ్యింది. సీల్ తీస్తున్నావా? చాక్లెట్స్ స్కూల్లో పంచుతుందట ఫ్రెండ్స్, అందుకని ఇంకా చాక్లెట్స్ అయితే తీసుకున్నాము టీచర్స్కును పిల్లలకి. తీయొస్తుందా? ఓ ఇంతే. ఇక బాక్స్ చూడండి ఎంత బాగుందో. బాక్స్ కామెంట్ బాక్స్ బాగుంటే కామెంట్ చేయండి.
బాక్స్
ఇంతకు ముందు అయితే వేరే బాక్స్లో అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఇక ఈసారి అయితే బాక్స్తో సహా తీసుకున్నాం అనమాట, ఓకేనా? దేవుడి దగ్గర ఒక టూ పెట్టుకో. పో వెళ్ళు. సేమియా అవుతుంది, సేమియా చేస్తాం.
ఏ దేవుడి దగ్గర పెట్టాలి?
ఇలా పెట్టు, ఇక్కడ పెట్టు అంతే. ఓకేనా?
నేను ఒకటి
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు కాదు, తర్వాత కాదు. సేమియా సేమియా చేసినాక రిచ్ బర్త్డే అయితే నెక్స్ట్ మంత్ అనమాట. Happy birthday to you,
thank you.
thank you. ఇంకా రెడీ చేయాలి, ఇక రెడీ చేయాలి తొందర తొందరగా. కంపల్సరీ బర్త్డేకి అయితే సేమియా అయితే కంపల్సరీ చేస్తా ఫ్రెండ్స్. ఇక ఇంకా మీకు కూడా తెలుసు. హాఫ్ డేనా అమ్మ? ఒకవేళ హాఫ్ డే పంపించమంటే పంపిస్తారా? పంపిస్తారా?
పంపిస్తారు. పంపిస్తారు. పేరెంట్స్ వస్తే పంపిస్తారు.
అవునా?
ఎందుకు?
ఎందుకులే అడుగుతున్నాను. ఇంకా నిన్ననైతే పూలు అయితే పట్టుకొని వచ్చినాం ఫ్రెండ్స్. రెండు మూరలు పూలకేం రేటు ఉంది ఫ్రెండ్స్, అసలు ఫుల్ రేటు ఉంది. రెండేమో గులాబీ పూలు, మళ్ళీ ఒకటి తెస్తే కొట్టుకుంటారని రెండు పట్టుకొని వచ్చిన. స్నాక్స్ ఏం పెట్టినావు మరి?
మిక్చర్ పెట్టినా.
ఈ బాక్సులు ఇక నిన్ననైతే తీసుకున్న బాక్స్ స్నాక్స్కి అయితే లేవనేసి బాటిల్లో అయితే వాటర్ పోసేసి పెట్టేసిన. రిచ్కి ఒకటి, రిచ్కి పో.
ఎన్ని కావాలో ఇస్తా.
పులిహోర అయితే తాలింపు పెట్టేసిన ఫ్రెండ్స్, ఇక అయిపోయింది. ఇలా బాక్స్లోకి అయితే ఇదే అన్నమాట. ఇప్పుడు సేమియా తిని కొంచెం రైస్ ఇది పులిహోర అయితే తింటారనమాట, తిని వెళ్తారు. ఇక ఉప్పు సరిపోయిందో చూడాలి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది పిల్లలకి. ఓకే, పులుపు కూడా బాగుంది. ఎట్లుందమ్మా సేమియా? ఒకటే బాక్స్ ఈరోజు, సరేనా? ఒక బాక్స్లో పెడతాను. స్పూన్లు వేసుకోవాలమ్మా, రిచ్ మర్చిపోతావు. ఎండుమిర్చి ఏమో తిన్నారు వీళ్ళు.
పక్కకి పెట్టేస్తాం.
ఏమో అక్కడక్కడైతే వస్తున్నాయి, పక్కా పెట్టేయండి, ఓకేనా? సేమియా తిని ఇంకో కొంచెం ఉంది, ఇది తినేయండి, ఓకేనా? చేయగలుగుకోవాలి ఫస్ట్, చేయగలుగుకుంటేనే బాగా తింటారు.
అక్కడ పెట్టేస్తుంది కూడా అక్క, అక్కడ పెట్టేసింది.
పెట్టేసినామ్మా.
ఒకదానికి ఒకదానికి పెడతావా?
కన్ఫ్యూజ్ అవుతున్నా ఒక్కొక్కసారి, అందుకని పెద్ద మూతలు పెట్టేసి. ఇది ఎవరిరా? ఇటు ఇటు.
ఇటు ఇటు
బుట్టేమో ఈ బాక్స్ కలర్ ఉంది కదా, అందుకని నేనేమో కన్ఫ్యూజ్ అవుతున్నా. ఇక నాప్కిన్
దాంట్లో పెట్టకు, నేను తీసుకుంటాను. ఇది చేతిలో పట్టుకుంటాను.
చేతిలో పట్టుకున్నావా? నీకు ఇంకోటి కొత్తదేనా మరి? పింక్
ఇంకా ఇంకేముంది?
ఇంకోటి పింక్ కలర్ ఉంది కొత్తది.
పెద్దగా.
నువ్వు సేమియా తిను, తినకపోతే దెబ్బలు పడతాయి. కానీ అమ్మ.
నేను తినను.
ఓకే ఫ్రెండ్స్, ఇక లెంత్ అయితే ఎక్కువ పెట్టాను. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye.